కావలి పురపాలక సంఘంలో చెత్తపై కొత్త సమరం అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా మన కావలి పట్టణాన్ని చెత్తరహిత పట్టణంగా తీర్చిదిద్దుకునేందుకు మన కావలి పుర ప్రజల సహకారం కూడా కోరటానికి వాళ్ళందరి ద్వారా కూడా వాళ్ళ ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్తని తడి చెత్త, పొడి చెత్త, హానికారక చెత్తగా విభజించి మన శానిటరీ వర్కర్స్కు అందించడానికి వాళ్ళందరికీ ఈరోజు 3 కలర్ల డస్ట్బిన్ల పంపిణీ కార్యక్రమము 19వ వార్డులో చేపట్టడం జరిగింది.
ఇదిలే ఇప్పుడు కాదులే.
మనము ఇంట్లో నుంచి వచ్చే చెత్తని
చెప్పు చెప్పునా.
వేరు చేసి మనము మన శానిటేషన్ వర్కర్స్కి ఇవ్వగలిగితే తప్పనిసరిగా దాన్ని అంతా కూడా మనము తడి చెత్తని ఎరువుగా ప్రాసెస్ చేస్తున్నాం. అలానే పొడి చెత్తని మనం బెయిల్స్గా కట్టి వివిధ రకాలైన ఫ్యాక్టరీలకు పంపిస్తున్నాం. అలానే హానికారక చెత్తని మనము డంప్ సైట్లో చేసి చెత్త అనేది ఎక్కడ కూడా పేరుకొని పోకుండా చేయటానికి మనము ప్రణాళిక సిద్ధం చేసి దాన్ని అమలు పరుస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా మాకు ప్రజల నుంచి కావాల్సిన సహకారం ఏంటంటే వేరు చేసిన చెత్తని మా పురపాలక సంఘ శానిటేషన్ సిబ్బందికి ఇవ్వగలిగితే మనం ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ శానిటేషన్కి సంబంధించి మనము ఎలాంటి మీకు ఇబ్బందులు ఉన్నా కానీ వెంటనే మేము సరిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మనకి కావలి పురపాలక సంఘంలో 24/7 కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశాం. ఈ కంట్రోల్ రూమ్కి మీరు కంప్లైంట్ ఇచ్చినా కానీ, లేకుంటే ఇక్కడ మన వార్డులో ఉన్న శానిటేషన్ సెక్రటరీకి మీ ఇబ్బందులు చెప్పినా కానీ వాటి వెంటనే పరిష్కరించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
చెత్తలేని మన కావలి ప్రాంతాన్ని చూడవచ్చు. అదేవిధంగా మన కమిషనర్ గారు గతంలో కూడా అదే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నారు. ఆ రోజు మున్సిపాలిటీ ఏ విధంగా ఉండేది, ఈ రోజు ఏ విధంగా మున్సిపాలిటీ కావలి పట్టణం ఏ విధంగా ఉంది మీరే గ్రహించండి. ఆ రోజు సరైనటువంటి దిశానిర్దేశం చేసేటువంటి నాయకుడు లేక ఈ కావలిని మురికి కూపంలో దించేసి దరిద్రంగా తయారు చేసినటువంటి కార్యక్రమం. అదే కమిషనర్ గారు ఇవాళ ఇదే కావలిని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నాడు. మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. ఈ రోజుకి ఇదే చెత్త మీద సంపదను సృష్టిస్తున్నారు సారు. ఇదే చెత్త మీద మంచి ఎరువును తయారు చేసి రైతులకు కూడా అందించే పరిస్థితి ఏర్పడింది. మనం ఇచ్చేటువంటి చెత్తలో నుంచే సంపదను సృష్టించేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఇవాళ కావలిలోనే, మన కావలినే రాష్ట్రంలోనే కాక దేశంలోనే అగ్రగామిగా నిలబడేటువంటి పరిస్థితి మనకుంది. అదేవిధంగా సార్, మాకైతే మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి మా సపోర్ట్ ఫుల్గా ఉంటుంది. మాకు బ్రహ్మాండమైనటువంటి సిబ్బందిని కూడా మాకు ఇచ్చి మా 19వ వార్డు మరీ లేబర్ సెక్షన్ ఎక్కువ సార్.
దానికి మీరు సహకరించాలా?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.